మీ చేయి ఒకసారి ఇక్కడ పెట్టండి. ఉమ్, ఇలా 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 పెట్టున్నాను. మీ పేరు ఐ ఐలయ్య కదా, మీ భార్య చెప్పారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ, నాకు స్వామివారి పేరు ముందు ఇంకో వేరే పేరు ఉంది కదా చిన్నగా ఉన్నప్పుడు
ఆ! అనిల్ అని అనిల్ ఆ!
వేరే పేరు పెట్టారు మీకు. ఉమ్,
స్కూల్లో అనిల్ అని ఆ, పెట్టారు. నాన్న ఉంది, తాత పేరు ఐలయ్య అన్నట్టు.
అదే
అయితే మళ్ళా ఆ, మళ్ళీ ఎందుకు మార్చారని మళ్ళీ నాన్నమ్మ పోయి మళ్ళీ ఐలయ్య అని పెట్టింది.
ఉమ్, అది వేరే, అదే వేరే పేరు కనిపిస్తుంది.
ఉమ్. అనిల్ అని.
ఇదైతే కరెక్టే కదా, వేరే వేరే పేరు ఉంది ఇంకోటి చిన్నప్పుడు.
ఆ, అవును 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 అవును.
లావణ్య గారు మీరు ఏమైనా చెప్పారా నాకు ముందు? ఇది
నాకు తెలియదు సార్.
అసలే తెలియదు మీకు ఇప్పటివరకు.
నాకు తెలియదు సార్.
తెలియదు అసలు. ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్తే తెలుసు.
చిన్నప్పటి నుంచి మీరు ఇంతేనా ఇక? అంటే ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు,
ఉమ్.
ఆ, ఏది కరెక్ట్గా మొత్తం మొదలుపెట్టింది కంప్లీట్ చేయరు. యాభై అరవై పర్సెంట్ చేసి మళ్ళీ ఆపేస్తారు.
ఉమ్.
నెక్స్ట్ ఏంటంటే స్కూల్కి పోయినా కానీ కరెక్ట్గా పోయేవాళ్ళు కాదు చిన్నగా ఉన్నప్పుడు.
ఆ, అవును.
అట్లా అంటే జనరల్గా ఏమంటారంటే ఆ చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా అంతే చేస్తారు కదండి, మీరు కూడా అట్లనే చేసిందని అనవచ్చు.
లేదు లేదు
కానీ నాకు ఆ- అంటే వేరే వాళ్ళకు అనిపిస్తుంది అట్లా, చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా స్కూల్ పోరు కదా మారం చేస్తారని. కానీ మీకు చదువు పైన అంత ధ్యాస రాలేదు.
లేదు, రాలేదు.
ఎప్పుడు ఏదో వేరే ఇంటెన్షన్ తోటి ఏదో వేరే ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. కానీ అది మీకు కూడా తెలియదు. చదువు మీద అనేది దృష్టి పోలేదు మీకు.
లేదు.
ఇంకోటి ఏంటంటే మీరు ఎవరినైతే నమ్మాలనుకుంటారో వాళ్ళని నమ్మరు, నమ్మినట్టే నమ్ముతారు. కానీ ఎవరైతే మిమ్మల్ని గాల్లో కలిపేసే వాళ్ళు ఉంటారో, అంటే ఆగం పనులు చేసేసి గాల్లో కలిపేసే వాళ్ళు ఉంటారో వాళ్ళని బాగా నమ్ముతుంటారు.
ఆ, ఆ,
అంతేనా?
అంతే.
తీరా ఏమవుతుందంటే అరే వీడినే నమ్ముంటే ఫస్ట్ వాడికే డబ్బులు ఇచ్చి ఉంటే పెట్టుబడి పెట్టుంటే బాగుండేదేమో అనే కొలిక్కి వస్తారు చివరికి మోసపోయిన తర్వాత.
ఉమ్.
ఇంకా మీ చుట్టూ తిరిగేటోళ్ళు అంతా ఏంటంటే ఎక్కువ శాతం ఇట్లా మిమ్మల్ని యూ వాడుకొని వాళ్ళు మీకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు తప్పించుకునే వాళ్ళే కనిపిస్తుంటారు.
ఆ, ఆ,
మనకి స్వామి అదే చూపిస్తూ ఉన్నాడు.
ఆ.
ఇక మీ నుంచి మీ అమ్మ నాన్నల సైడ్ చూస్తే మీరు ఎప్పుడైనా మాటల్లో కానీ ఏదైనా మాట్లాడుకున్నప్పుడు పెళ్ళి కాకన్నా ముందు, మీ పెళ్ళి కాకన్నా ముందు పెద్దవాళ్ళు మాట్లాడుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా విన్నారా ఈ మాట? అంటే మీ మీ మమ్మీ వాళ్ళ నాన్న వాళ్ళది రెండో మ్యారేజ్ అన్నట్టు ఎప్పుడైనా మాట్లాడుకున్నారా మీ ముందు?
ఆ, ఇప్పుడు మాట్లాడుకోలేము.
అంటే సంబంధం కావచ్చు, రెండో మ్యారేజ్ అంటే వేరే పెళ్ళి అయ్యి అట్లా కాకుండా రెండోసారి వచ్చిన వాళ్ళు అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు మీ నాన్న. కొంతమందికి తెలిసిన వాళ్ళు ఒకటేసరికి తెలిసిపోతుంది, అంటే మరదలు ఎవరో ఉన్నారనుకోండి, తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళనే చూసి వాళ్ళనే చేసుకుంటారు.
ఉమ్.
కొంతమందికి పదిహేను పెళ్ళిళ్ళు పదహారు పెళ్లి చూపులు పోయినా కానీ కాదు.
ఆ, ఆ,
అయితే మీ అమ్మ వాళ్ళకి అలా వచ్చింది ఏంటంటే రెండోసారి కన్ఫర్మ్ అయింది అన్నట్టు.
ఆ,
మీ నాన్న మ్యారేజ్ చేసుకున్నప్పుడు రెండోసారి వచ్చిన సంబంధం కలిసింది. కావాలంటే మీ అమ్మ వాళ్ళని అడగచ్చు, ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ ఎప్పుడైనా అడగండి కుదిరితే.
ఆ, సరే.
అయితే మీ అమ్మ నాన్న వాళ్ళకి దేవుడు ప్రసాదించిన సంతానం ఎంత అంటే నలుగురు ఉండాలి.
ఆ.
అందులో ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. అలానే పుట్టారా లేకపోతే ముగ్గురు మగపిల్లలు పుట్టారా?
మేము నలుగురు నలుగురు మగ పిల్లలు.
నలుగురు మగపిల్లలు పుట్టారా?
ఆ,
ఓకే, ఇంకా మంచిది. అయితే కానీ ఇద్దరు మగపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఉండాలి.
ఆ,
కాకపోతే నలుగురు మాత్రం సంతానం, ఇది కరెక్టే కదా?
ఆ, అవును అంతే.
ఎందుకంటే మగపిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు ఎందుకన్నా అంటే అందులో ఇద్దరు గుణాలు ఎలా ఉంటాయంటే అమ్మాయిలకు సంబంధించినట్టు గుణాలు ఉంటాయి అన్నట్టు. వాళ్ళు మగపిల్లల పుట్టుక పుట్టినా కానీ
ఉమ్, ఆ, అంతే చిన్న.
ఎవరితో మాట్లాడరు, వాళ్ళకు అవసరం ఉంటేనే మాట్లాడతారు. అమ్మాయిలలో ఎక్కువ బయట తిరగరు, అట్లా తిరగరు, ఈజీగా ఎవరితో కలిసి మాట్లాడరు.
ఉమ్,
వాళ్ళకి పరిచయం ఉన్న వాళ్ళైతే ఇక ఇరవై నాలుగు గంటలు ఇక మాట్లాడుతుంటారు. అప్పుడు పరిచయం పెరిగిన తర్వాత మాట్లాడతారు, అప్పటి వరకు అయితే ఎవరిని ముట్టరు, మాట్లాడరు.
ఉమ్, ఆ,
సో అమ్మాయిలు ఎలా అయితే ఉంటారో వాళ్ళంతటా వాళ్ళే, వాళ్ళంతటా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి మాది మాది అలా చూస్తూ ఉంటారు. మంచిదే నలుగురు మగపిల్లలు పుట్టినారంటే కూడా మంచిదే, కానీ ఇద్దరు లక్షణాలు మాత్రం అట్లా ఉంటాయి.
ఉమ్,
వాళ్ళు ఇప్పుడు కాదు, లైక్ వాళ్ళు వాళ్ళ లైఫ్ టైం మొత్తం అట్లనే ఉంటారు.
ఉమ్,
వాళ్ళకి అవసరం అయితేనే ఎదుటి వాళ్ళతోటి మంచిగా ఉంటారు, లేదంటే పట్టించుకోరు ఎవరు. మీ నాన్న తరపు నుంచి చూస్తే మీ తాత ముత్తాతలు సంబంధించింది ఏదో ఒక ఆస్తిది గొడవ ఉంది.
ఉమ్,
మీ నాన్నకు సంబంధించి, మీకు కాదు, మీ నాన్న వాళ్ళకి సంబంధించి
ఆ, అవును
అది చూపిస్తున్నాడు. దానివల్ల ఏంటంటే వాళ్ళ కుటుంబం అంటే మీ నాన్నకి సంబంధించి అటు బ్యాక్ బ్యాక్ వెళ్తే ఆ గొడవల వల్ల ఎక్కువ శాతము అర్ధాయుషుతోనే చనిపోతారు అన్నట్టు.
అవును.
ఎవరైనా చనిపోయి ఉన్నారా మీ నాన్న కాకుండా చిన్నాన్నలు పెద్దనాన్నలు అట్లా అక్కలు చెల్లెళ్ళు ఎవరైనా? అంటే ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళకే, నలభై ఏళ్ళ, యాభై ఏళ్ళకే
నాన్న ఒక్కడే.
చెల్లెళ్ళు వీళ్ళు ఎవరు లేరా? అక్కలు చెల్లెళ్ళు
ఇద్దరు ఆడపిల్లలైతే
ఆ, ఒక చెల్లె అంతే, చెల్లె.
అదే ఇక అంటే ఈ ఆస్తుల గొడవల వల్లనే ఒకరికొకరికి పడక అంటే కొన్ని నెగిటివ్ ఎనర్జీలు వాళ్ళ మీద ఎఫెక్ట్ పడతాయి అన్నట్టు. అది ఎవరికి ఎప్పుడు ఎవరి మీద పడుతుందనేది తెలియదు.
ఉమ్,
వాళ్ళలో వాళ్ళకి పడక చేతబడి అలాంటివి అంటారు కదా, బ్లాక్ మ్యాజిక్ లాంటివి.
ఆ, ఆ,
మీకు సంబంధించిన దగ్గర వాళ్ళే అంటే వాళ్ళ సైడ్ వాళ్ళే చేపిస్తారు అన్నట్టు.
ఉమ్,
అట్లా కొంచెం వాళ్ళ కర్మ కూడా కలిసి వచ్చేసి అర్ధాయుషుతోనే చనిపోతారు అన్నట్టు. అందుకే అది చూపించిండు అర్ధాయుషుతో చనిపోయి ఉంటారు మీ నాన్న సైడ్ వాళ్ళు.
ఉమ్,
అందుకే అడిగా ఎవరైనా చనిపోయినారా అని. సో వాళ్ళ చెల్లె చనిపోయిందా?
ఉమ్,
అది మీ నాన్న అమ్మలకు సంబంధించింది.
ఇంకా మీకు సంబంధించింది అయితే స్కూల్కి ఇక్కడ చదవకపోవడం, సరిగ్గా చదవకపోవడం, నమ్మే వాళ్ళని నమ్మకుండా ఇంకో వాళ్ళని నమ్మడము. కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే ఎవరిని నమ్మినా కానీ మోసం చేస్తున్నారు, ఎవరు చేయి ఇచ్చి పైకి ఆదుకునే వాళ్ళు కనిపించట్లేదు అనేది ఒక మీ మనసులో ఒక రకమైన భయం అనేది, బాధ అనేది పడతా ఉంటారు మీరు.
అవును. అవును.
అది కనిపిస్తుంది. దాన్ని నుంచి బయటకు రావడానికి ఏం చేస్తారు అంటే మీకే అర్థం కాదు. అంటే కొంచెం కోపం ఎక్కువ వస్తుంటుంది ఇంట్లో వాళ్ళ పైన,
ఉమ్.
కొంచెం ప్రశాంతత కోసం ఎంత వెతికినా కానీ ఎక్కడ దొరక దొరకదు దొరకట్లేదు అని చెప్పేసి అట్లా ఫీల్ అవుతుంటారని కనిపిస్తుంది.
ఉమ్. అవును.
మీరు నన్ను చూడడం ఇదే కదా ఫస్ట్ టైం, నేను మిమ్మల్ని చూడడం కూడా ఫస్ట్ టైమే కదా.
అవును, ఫస్ట్ టైం. అవును.
ఒకసారి రెండు సార్లు ఫోన్ చేసినాను అంతే కదా. అదే నాకు ఆ స్వామి ఏం చూపిస్తున్నాడు అదే. కాకపోతే బయట వేరే వాళ్ళు చూసే వాళ్ళకి ఏంటంటే ఇన్ని విషయాలు ఎలా చెప్తున్నారని డౌట్ వస్తుంటుంది. జనరల్గా ముందే ఫోన్లలో మాట్లాడుంటారు, చేస్తుంటారు అనేది ఒక అపోహ వస్తుంటుంది.
అవును.
దానికోసం అని చెప్తున్నాను.